హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఫ్రెంచ్ ఫ్రైని ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. ఈ ఫ్రై వచ్చేసి ఇన్స్టా రీల్లో చూసింది మా పాప, చూసి చేయమనింది. సరే అనేసి అయితే చేశాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇట్లా ఫ్రెంచ్ ఫ్రై లాగా కట్ చేసుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి, కొంచెం చూసుకుంటూ, ఎందుకంటే ఎక్కువ ఫ్రై అయితే ఇట్లా బాగోవు కదా. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసి ఫ్రెంచ్ ఫ్రైలో కొంచెం ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా వేసి అయితే పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం కలర్ మారాయి కదా ఫ్రెండ్స్. అలా అయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని అందులో చెప్పాను కదా ఉప్పు, కారం, కొంచెం మసాలా వేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఉంచేసుకోవాలి. మిగతా ఆయిల్ అంతా పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవడానికి పోపు కోసం కొంచెం ఆయిల్ ఉంచేసుకొని అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, పసుపు, అల్లం వెల్లిపాయ వేసేసి ఈ మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ఫ్రెంచ్ ఫ్రైని అందులో వేసి కలుపుకోవడమే. ఈజీ. కొంచెం పొద్దున పూరీలు చేసిన దాంట్లోనే చేశాను, ఏమనుకోకండి కడాయి మళ్ళీ ఎలా ఉంది అనుకుంటారు కదా. పొద్దున పూరి చేశాను, అందులోనే ఆయిల్ ఇవి ఫ్రై చేసేసి అందులోనే ఫ్రై చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, లైట్గా కొంచెం సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఒక like, subscribe. Thank you so much. Bye.